అండి, హ్యాపీ ఈవినింగ్ అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, ఈ నెలంతా మీకు ఎలా ఉండబోతుంది, మీరు అనుకున్నటువంటి పర్సన్ మీ లైఫ్లోకి రాబోతుందా లేదా, మీరేదైనా పనులు చేయబోతుంటే అవి జరుగుతాయా లేదా, ఈ నెలలో మీకు ఎలా ఉండబోతుంది అనేటువంటిది తీసుకుంటున్నానండి నేను. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఒకటి అండి, ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్ గురించి అండి. కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Ghanpur mandal Rukannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. నేను వీడియో ముందు అప్లోడ్ చేశాను కదా, thank you so much అండి. మీరు కూడా సంకల్పం చెప్పుకోండి, తప్పకుండా నెరవేరితే సందర్శించండి అండి. నా ఇంటెన్షన్ ఏంటంటే ఈ టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయాలి అనేటువంటిది. నేనేం చేస్తున్నా అంటే మనము కర్మలు ఏమవుతుందంటే, నేను రీడింగ్ ఇస్తే మీ కర్మలన్నీ నేను క్యారీ చేయాల్సి వస్తుంది. ఫ్రీ రీడింగ్లు ఇస్తే నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్, అంటే మత్తుగా నిద్ర రావడము, అసలు తినాలనిపించకపోవడము, అట్లా కొంచెం కొంచెము ఇబ్బంది అవుతుంది. అందుకనే నేను చాలా తక్కువ అమౌంట్ పెట్టినా కానీ ఇంకా అడుగుతున్నారు. Thank you so much అండి. మీరు ఇచ్చేది అమౌంటు నేను ఇవన్నీ లెక్క ఏం చూసుకోను. నేను కొంత అమౌంట్ ఎక్స్ట్రా వచ్చిన అమౌంట్ నాకు, నేను ఆల్రెడీ టీచర్ని కదా, ఎక్స్ట్రా వచ్చిన అమౌంట్ నేను టెంపుల్స్కే స్పెండ్ చేస్తున్నానండి. మీరేందనంటే అమ్మవారికి ఇచ్చి చెప్పించుకున్నట్లు, అమ్మతోటి నుంచి చెప్పించుకున్నట్లు వాకులు. ఇలా చెప్పేది నేను కాదు, చెప్పేది నేనైనా చెప్పించేది అమ్మ చెప్పేదే అది. అయితే ఒకటి అండి, ఏదైనా మనకి పూర్తి నమ్మకం, విశ్వాసం ఉండాలి, ప్రేమ కూడా ఉండాలి, గ్రాటిట్యూడ్ కృతజ్ఞత కూడా ఉండాలి అండి. ఇచ్చిన లైఫ్కి కృతజ్ఞతగా ఉండకుండా ఏం చేస్తాము, లేదు లేదు పోయింది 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 అని అంటే అది పోతే ఇంకోటి మంచిది. అంటే ఒక పర్సన్ మన లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు, మీరు ఎంత ప్రాణంగా ఉన్నటువంటి పర్సన్స్ మీకు దూరం అయ్యారంటే ఒక్కసారిగా కుప్పకూలిపోవడం అది కాదండి. మనకు పోయిండ్రు అంటే మన స్టెబిలిటీ మనం తెచ్చుకొని మళ్ళీ న్యూ పర్సన్ ఎవరైనా అంతకంటే మంచివారని మీ లైఫ్లోకి తెస్తుందేమో, అతను అంతవరకు వాళ్ళు అంతవరకు ఉండి వెళ్ళిపోయారేమో అనుకోవాలి ఒకటి.
ఇంకొకటి ఏంది, న్యూ పర్సన్ మన లైఫ్లోకి ఇంతకంటే మంచి లైఫ్ ఉండబోతుందో ఏమో అనేటువంటి ముందర లైఫ్ చూసుకోవాలి తప్ప ఊకే పోయింది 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 అని ఉన్న సమయాన్ని వృధా చేసుకోవడం మంచిది కాదని అని చెప్పేసి లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం నా సజెషన్ అండి. Thank you so much అండి. మనం వీడియోలోకి వెళ్దాము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మార్నింగ్ ఇవే వచ్చినాయి కార్డ్స్, మళ్ళీ ఈవినింగ్ ఇవే వస్తున్నాయి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Queen the Chariot, Queen of Pentacles, Knight of Wands, King of Swords, Queen of Cups, ఏది Seven of Cups, Six of Cups, Two of Cups, Knight of Swords, Three of Wands, Five of Cups, Ten of Wands, లాస్ట్కి వచ్చింది Ten of Cups. Bottom of the deck వచ్చేసి ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్. ఎందుకు ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది అంటే మనం తర్వాత చూద్దామండి. అంటే అలాంటి సిచ్యువేషన్ నుంచి మీరు బయటపడుతున్నారని తీసుకోవచ్చండి. ఈ నెలలో మీరు చాలామంది అలాంటి సిచ్యువేషన్ నుంచి ఈ నెలలో మీరు బయటపడుతున్నారనేటువంటిది తీసుకోవచ్చండి. ఇప్పుడు టోటల్గా రీడింగ్ ఏంటంటే మీకు ఈ నెల బాగుంటుంది అని అయితే చెప్పొచ్చండి. అయితే ఈ కార్డుది ఏందనంటే కొంతమంది వ్యక్తులు మన ముందల మనం ఏదైనా సజెషన్ అడిగామనుకోండి, చాలామంది ఇది చేస్తే బాగుంటుందా, అది చేస్తే బాగుంటుందా అని మీరు ఏమన్నా సజెషన్ అడిగిండ్రు అనుకోండి, వాళ్ళు ఏం చెప్తారనంటే మీకు ఇది చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఏదో చెప్పి వాళ్ళ లోపల ఏదో ఒకటి ఉంటుంది, లోపల ఒకటి ఉంటుంది, బయట ఒకటి ఉంటుంది. మీరు మంచిగా ఏదైనా స్టడీస్ చేస్తుంటే బయట చదువుతున్నావా, కొంతమంది ఉంటారు చదువుతున్నావా అయితే అంటే అయిపోయా, ఇంక మనం చదవనే చదవం, అదంతే అవుతుంది ఇంకా. అంటే ఇలాంటి వ్యక్తులు ఉన్నారు మీ లైఫ్లో. ఇలాంటి వ్యక్తుల నుంచి మీరు జాగ్రత్తగా ఉండాలి. చాలా ఇంటెలిజెంట్ మీ దగ్గర ఉండేటువంటి వాళ్ళే మీ దగ్గర ఓలాగా ఉండరు, వాళ్ళ వెనకాల ఇంకోలాగా ఉంటుంది. మీరు కనిపెట్టండి ఈ నెలలో మీరు అలాంటి వ్యక్తుల నుంచి మీరు బయటపడబోతున్నారు అనేటువంటిది కూడా చెప్పొచ్చండి. ఇంకా మీకేం తెలుస్తుందంటే ఈ నెలలో మీరు ఉండంగా మిమ్మల్ని కాదని చెప్పేసి వేరే వాళ్ళతో, ఇప్పుడు పర్సన్సే కాదండి, ఇప్పుడు కంపెనీస్, మీ కంపెనీలో వర్క్ చేస్తూ ఉంటారు. అంటే మీ ఆఫీస్లో వర్క్ చేస్తూ ఇంకో ఆఫీస్కి ఎంకరేజ్ చేయడము, ఇలాంటివి చేస్తూ ఉంటారు. మీతో మంచిగా మాట్లాడుతూ పక్కింటి వాళ్ళతోటి మీ గురించి చెప్పడము, పక్క వాళ్ళతో మీ గురించి మంచిగా మాట్లాడడం, మీతో మాట్లాడినట్లే పక్క వాళ్ళతో కూడా మాట్లాడడము, ఇలాంటివైతే మీకు తెలుస్తూ ఉందండి ఈ నెలలో. ఇంకోటి ఏంటంటే అలాంటివి తెలిసి తర్వాత వాళ్ళకి తెలిసొస్తుంది. ఇంకో రకంగా తీసుకుంటే ఎవరు మంచి ఎవరు చెడు అనేది కూడా తెలిసొస్తుంది వాళ్ళకు. తెలిసొచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే అప్పుడు ఓవర్గా థింకింగ్ చేస్తారు. వాళ్ళకి తెలిసొచ్చిన తర్వాత ఓవర్గా థింకింగ్ చేస్తారు. అయ్యో నేను వీళ్ళ గుణాలు తెలియక నేను వచ్చి వీళ్ళతోటి నేను అనవసరంగా వీళ్ళది లోపల ఒకటి ఉంది బయట ఒకటి ఉంది, ఓపెన్గా లేరు కదా వీళ్ళు, నేను అనవసరంగా వచ్చి ఇక్కడ ఇరుక్కపోయాను కదా అని నేను చెప్పేసి ఇలా బాధపడుతూ ఉంటారండి. మళ్ళీ మీరైతే గుర్తుకు రావడం అవుతుంది. ఎన్ని విషయాలు ఓవర్గా థింకింగ్ చేస్తారంటే అసలు మీ పర్సన్స్ మీరేం చేసిండ్రు, మీ పర్సన్స్ ఏం చేసిండ్రు, మిమ్మల్ని వదిలి అక్కడ బాగుంటుందని చెప్పేసి వెళ్ళిపోయారు. అంటే వేరే చోట మంచిగా ఉంటుంది మీకంటే అని చెప్పేసి మీతోటి ఇక్కడ మాట్లాడుకుంటూనే మంచిగా ఉంటూనే వేరే చోటికి వెళ్ళిపోయారు. కానీ వాళ్ళకి మంచి బుద్ధి చెప్పేటువంటివి ఈ ఇట్లా ఓవర్గా థింకింగ్ చేయడం అయితే జరుగుతుంది. వాళ్ళు ఇలాంటి పర్సన్స్ అని మీ పర్సన్స్కి అయితే తెలిసొచ్చింది. పర్సన్ విషయంలో ఇది, మీరు వర్క్ విషయంలో కూడా ఇది తెలిసి వచ్చింది. వేరే వర్క్ గాన చేస్తుంటే ఆ వర్క్ ఇట్లా ఉంది కదా అని చెప్పేసి అయితే మొత్తం మీద మీరు ట్రాన్స్లేట్ చేసుకొని చూసుకోవచ్చు. అప్పుడు ఏం చేస్తున్నారు మీరు, చూ మీ మీ దగ్గరికి రావాలి. ఏంది నేను చిన్న చిన్న విషయాలకి ఇక్కడ వచ్చిన, కానీ ఇక్కడ ఇంత ఇట్లా ఉంది కదా సిచ్యువేషను, ఇట్లా ఉంది కదా అసలు ఇంకెట్లా అంటే మీకు అర్థం కావాలి. నేను అనవసరంగా ఇట్లా వచ్చిన, మా పర్సన్ని కాదని వచ్చినందుకు వీళ్ళు చేసే వేషాలకి నాకు మంచి బుద్ధి వచ్చింది అని చెప్పేసి ఈ ఓవర్ థింకింగ్ నుంచి ఒక కింగ్ ఆఫ్ వాండ్స్, నేను ఎంత స్టెబిలిటీ పర్సన్ని, ఎంత మెచ్యూరిటీ పర్సన్ని, నేను ఎందుకు ఇలా అయిపోయాను, నా పర్సన్ని ఎందుకు నిర్లక్ష్యం చేశాను, ఇక్కడొచ్చి నేను వీళ్ళ చేతిలో ఉండేదేంది, నా పర్సన్ చేతిలో ఒక కింగ్ లాగా ఉండేవాళ్ళను, అంటే అవసరానికి అన్నీ నా అవసరాలు తీర్చి నన్ను చాలా చక్కగా చూసుకునేది చూసుకునేవాళ్ళు నా పర్సన్స్. ఇప్పుడు నేను అనవసరంగా వీళ్ళని నమ్మి ఇక్కడ వచ్చాను, ఏదో ఉందని వచ్చాను, కానీ ఇక్కడ నేను బాధపడేదే ఉంది. ఇన్ని సమస్యలు వాళ్ళంటే అసలు హెడేక్‌గా ఉండిపోయింది. ఇంకా మీకే అర్థం కావాలి మీ నుంచి పోయినటువంటి. అట్లా మీ పర్సన్స్ రియలైజ్ అయితే అవుతారు. చిన్న చిన్న విషయాలకి నేను ఎందుకు, నాకు చూపించిన ప్రేమ, నా పర్సన్ నన్ను చాలా ప్రేమగా చూశారు, చాలా గౌరవించారు అని చెప్పేసి మళ్ళీ మీ ప్రేమ అయితే వాళ్ళకి గుర్తుకొస్తుందండి. మీ ప్రేమ వాళ్ళకి గుర్తుకొచ్చి అర్జెంటుగా ఇక చూడండి, మీరైతే అవసరము ఉన్నా లేకున్నా వాళ్ళకు మనీ ఇచ్చి, మరీ అవసరాన్ని గుర్తుకు చేసి మనీ ఇచ్చి మీరు వాళ్ళని జాగ్రత్తగా చూసినట్టు ఉన్నారు. వాళ్ళకి మీ ప్రేమ, మీరు ఇచ్చిన డబ్బు అంత అయితే గుర్తుకొస్తుంది. మంచిగా బుద్ధి వచ్చిందండి మీ పర్సన్స్కి అయితే. ఈ నెలలో మీ పర్సన్స్ మీ దగ్గరికి రావాల్సినటువంటి మనీ కూడా రాబోతుందండి. మనీకి కూడా తీసుకోవచ్చు. ఇంకా అర్జెంటుగా మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి వాళ్ళు రియలైజ్ అయ్యారండి. వాళ్ళు రియలైజ్ అయ్యి అర్జెంటుగా లాంగ్ డిస్టెన్స్లో గాన ఉంటే మీ పర్సన్ అర్జెంటుగా మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. వస్తారేమో, ఒకవేళ త్రీ are four days లోపల రావచ్చు. ఇదండి ఈ వీడియో చూసి మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల కూడా వాళ్ళు వస్తే రావచ్చండి. మీకు మంచిగా ఇక నుంచి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చి ఎప్పుడు ఇంక నుంచి మీ దగ్గర నుంచి విడిపోకుండా మీతోనే హ్యాపీగా ఉండాలని చెప్పేసి అయితే మీరు మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి మీతో హ్యాపీగా ఉండాలని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఎవరో కలవని వ్యక్తులైతే ఈ నెలలో మాత్రము, ఈ నెల నుంచి ఈ నెలలో చాలామంది వ్యక్తులు కలవబోతున్నట్లు నేను ఇచ్చిన రీడింగ్లకు కూడా జూన్ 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 అనే చూపించారు. మళ్ళీ ఎంతమంది కలవబోతున్నారో ఈ నెల ఎండింగ్లో నాకు మెసేజ్ చేయండి అండి తప్పకుండా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు పదే పదే అమ్మను తలుచుకొని చెప్తా ఉంటానండి. ఇది మీ ఇక నుంచి మీ మీ పర్సన్ ఇప్పుడు కాన వస్తే మిమ్మల్ని వదిలి వెళ్ళిపోరండి. వాళ్ళు మీతోనే హ్యాపీగా ఫ్యామిలీ లాగా ఉంటారు. ఒక ఫ్యామిలీ అంటే మీరు మీ దగ్గర ఉంటేనే మంచిగా ఫ్యామిలీ బాగుంటుంది అన్నట్లు విడిపోయిన వైఫ్ అండ్ హస్బెండ్ కూడా మళ్ళీ కలుసుకొని హ్యాపీగా ఉండాలనేటువంటిది స్ట్రాంగ్ నిర్ణయము అర్జెంటుగా రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారండి. ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇప్పుడైతే వాళ్ళ పరిస్థితి ఇలా ఉంది అని చెప్పొచ్చండి. ఇంకా జడ్జిమెంట్ వచ్చిందండి. ఈ జడ్జిమెంట్ వచ్చింది అని అంటే యూనివర్స్కి వాళ్ళు మేము ఇంకా మంచిగా ఉండాలి అని చెప్పేసి మీరు వాళ్ళు యూనివర్స్కి అయితే చెప్పుకోవడం అయితే జరుగుతుంది. అంటే మీరు ఒక స్పిరిచువల్ జర్నీలో ఉండేటువంటి పర్సన్ కావచ్చు, లేకుంటే ఏదో ఒక టెంపుల్లోనో, లేకుంటే ఏదో ఒక ఆన్లైన్ జూమ్ సెషన్లను కలుసుకొని ఉండి ఉండొచ్చు. అలాంటి ఈ దగ్గర మీరు కలిసి ఉండొచ్చు. మీ నుంచి దూరం అయిన తర్వాత వాళ్ళకి ఇలాంటి కట్టి పడేసినటువంటి ఆలోచనల నుంచి భగవంతునికైతే వాళ్ళు వేడుకోవడం అయితే జరుగుతుంది. కంపల్సరీ మీ లైఫ్లోకి వచ్చి మీకు కాని పనులు కూడా ఈ నెలలో అవుతాయని కూడా ఇది తీసుకోవచ్చు. వర్క్లకు కూడా తీసుకోవచ్చు అండి. ఇది మేనేజరు అట్లా మేనేజరు వర్కరు అలాంటివి కూడా తీసుకోవచ్చండి ఇది. Thank you so much అండి. ఇదండి రీడింగు. మనం ఏంజల్ గైడెన్స్ తీద్దాము. ఏదైతే మన సబ్ కాన్షియస్ మైండ్ ఏది బిలీవ్ చేస్తే అది తప్పకుండా మేనిఫెస్టేషన్ అవుతుంది. మీరు వస్తారు, వచ్చారు. వాళ్ళ కోసం నేనేం చెప్పినా వాళ్ళ కోసం ఒక స్పేస్ ఇవ్వాలి, కొంచెం ప్లేస్ చెప్తున్నా కదా నేను. వాళ్ళు వస్తే మీరేమేం చేస్తారు? కొంతమంది అంటారు కదా పిల్ల పుట్టక ముందుకే కుళ్ళగట్టి పెట్టింది అని. అది కాదు, వాళ్ళు వస్తే మీరేమేం చేస్తారు అనేటువంటివి ముందే మీరు వాళ్ళ కోసం, వచ్చేటువంటి వాళ్ళ కోసం ఓ డ్రెస్ కొనడము, లేకుంటే వాళ్ళ కోసము ఏదో ఒక వస్తువులు వాళ్ళకి ఇష్టమైన వస్తువులు కొనిపెట్టడము, ఆ వస్తువులే ఆ వ్యక్తులను ఆకర్షిస్తాయి అన్నట్లు. తప్పకుండా మీరు ఆ పని చేయండి. Thank you so much అండి. ఒకటే గుర్తుపెట్టుకోండి, యద్భావం తద్భవతి, లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం ప్రకారం. మీ నుంచి ఇప్పుడు నేను రీడింగ్లో ట్వంటీ ఫోర్ అవర్స్లో ఈరోజు వస్తుంది కాలు అని చెప్పాను అనుకోండి, మీరు నేను చెప్పిన కాబట్టే నా మీదనే భారం వేసి ఈరోజు వస్తున్నది కా చేస్తున్నది ఈ మేడము ఇంకా చేయలేదు అని నన్ను క్వశ్చన్ అడగొద్దు. ఈ మీరు చేసింది అనే నమ్మకంతో ఉండండి మీరు అని చెప్తున్నా. అది ఫ్రీక్వెన్సీ చేసిన ప్రతి ఆలోచన ఊరికే పోదండి. అది ఫ్రీక్వెన్సీ కనెక్ట్ అయినప్పుడు తప్పకుండా మీరు ఏది ఇస్తే అదే వస్తుంది. మీరు ఆలోచనలు ఎట్లా ఇస్తున్నారు? ప్రేమపూరితంగా ఇస్తున్నారు. అదే ప్రేమ మీకు తిరిగి వస్తుంది. నమ్మండి, విశ్వాన్ని నమ్మి మీరు పాజిటివ్ చేస్తే పాజిటివే వస్తుంది. వాళ్ళేం వస్తారులే, వెళ్ళిపోయారు కదా, ఎంత బుద్ధి వస్తుంది వాళ్ళకి, ఇలాంటివి ఇట్లా నెగిటివ్ మైండ్ ఉన్నదంటో వచ్చే మైండ్ని కూడా మీరు వాళ్ళేం వస్తారన్నాక సరేలే అని చెప్పేసి ఆగిపోతారండి. Thank you so much అండి. ఓం నమ శివాయ. శ్రీమాన్ choose a new direction. నేను చెప్తున్నాను కదా, మీ ఆలోచనల తీరు మార్చండి. న్యూ డైరెక్షన్, ఎస్ సక్సెస్ అవుతారంట. న్యూ డైరెక్షన్ని మీరు ఎంచుకుంటే తప్పకుండా మీ లైఫ్లో సక్సెస్ అవుతారంట. Listen to your intuition. మీ ఇంట్యూషన్ని కూడా అడగండి, ఏం చెప్తుందో మీ మనసులో, అవును అనిపిస్తుందా కాదనిపిస్తుందా, అది don't stop. మీరు స్టాప్ చేయొద్దు, ఆ ఇంట్యూషన్ని నమ్మడం మీరు స్టార్ట్ చేయొద్దు. If you believe, మీరు నమ్మాలి.
అని చెప్పేసి యూనివర్స్ అంటుందండి. There is something better అంట, అవుతుందంట, రీకన్సిడర్ అవ్వబోతుందంట. ఫర్గివ్నెస్. ఒకవేళ మీ మధ్యలో ఏవైనా చిన్న చిన్న ఉంటే ఫర్గివ్ చేసేయండి. అట్లే పట్టుకొని కూర్చొని స్టార్ట్ అవుతాయి. వచ్చినాక ఫర్గివ్ చేసుకుంటే మంచిగా ఉండబోతున్నారండి. Thank you so much అండి. ఈ నెలలో మీకు కలవని వ్యక్తులైతే మీకు కలవబోతున్నారండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఎవరు వస్తున్నారో ఈ వ్యక్తులు చూద్దామండి. అట్లా కలిపితే వస్తలేదు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ఎవరెవరు వ్యక్తులు వస్తున్నారు కనెక్ట్. డబ్ల్యూ అండి, O N U H M X S G A R E P J V L T B I F Q. ఇదండి. నెక్స్ట్ మనం డైస్ వేద్దాము. నెంబర్స్ అనుకోండి. ఫోర్ వచ్చిందండి. నెంబర్ ఫోర్ ఎవరు అనుకుంటున్నారు? టూ, మళ్ళీ ఫోర్ వచ్చిందండి. డబల్ ఫోర్ వచ్చింది. వన్, మళ్ళీ one, double one, double four, triple four వచ్చిందండి. డబల్ టూ, టూ వచ్చిందా? టూ ఎప్పుడైనా ఫస్ట్ ఫైవ్ వచ్చిందండి. త్రీ వచ్చిందండి. Two, one, triple one వచ్చినట్టుంది. త్రిబుల్ వన్ ఎవరు అనుకున్నారో నెంబర్ వన్గా ఉండబోతున్నారు. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, నేను రీడింగ్ చెప్పినటువంటి చాలామంది వ్యక్తులు జూన్లో కలవబోతున్నారని చెప్పేసి చెప్పాను, చూపించారు మీరు. నేను చెప్పాను, వాళ్ళు నిజంగానే కలవబోతున్నారా లేదా? ఈ రీడింగ్కి తగ్గట్లు నేను రీడింగ్ ఇచ్చిన వాళ్ళందరికీ జూన్ చెప్పారు. జూన్లో కలవబోతున్నారా లేదా కరెక్ట్గా చెప్పండి పెండిలం గారు ప్లీజ్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.
ఎస్ అంటండి. కంగ్రాలేషన్స్ అండి. వీడియోలు ఎంత ఎక్కువ అవుతుందని ఇంకా ఎక్కువసేపు తీసుకోవట్లేదు. కంగ్రాలేషన్స్ అండి, మీరు కలవబోతున్నారు. కంపల్సరీ మనం పాజిటివ్లో ఉంటే పాజిటివ్ జరుగుతుందండి. బిలీవ్ చేయాలి, కంపల్సరీ నమ్మాలి. నమ్మకమే మనల్ని నడిపిస్తుంది, నడిపిస్తున్నాయి. ఇన్ని ఇన్ని మన కళ్ళ ముందు ఇప్పటి నుంచి ఏం ఆలోచిస్తాం, నెక్స్ట్ జీవితము అలా ఉంటుంది. అంటే ఇప్పటి ఆలోచనలనే ఇప్పటి ఆలోచనలే మన ఫ్యూచర్కి వస్తాయి. ప్రజెంట్లో ఉండి ఎప్పుడు హ్యాపీగా ఉండడం నేర్చుకోవాలండి. ఫ్యూచర్ గురించి బాధపడడము, భవిష్యత్తు గురించి భయపడడము, ప్రస్తుతమేమో ఆ సమయాన్నంతా వృధా చేసుకుంటూ బాధ, భయము, డిసప్పాయింట్మెంటు, డిప్రెషను ఇవన్నీ చేసుకుంటూ ఉంటే లైఫ్ అంతా అట్లే గడిచిపోతూ ఉంటుందండి. దయచేసి అందరూ హ్యాపీగా ఉండండి. Thank you so much అండి. అందరూ హ్యాపీ హ్యాపీ అని చెప్పేసి టైప్ చేయండి అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సర్వే జనో సుఖి.